ఎలా ఉందన్న మిరాయి సినిమా?
అన్న మూవీ అయితే ఇప్పుడే ప్రీమియర్ చేశాను. మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది. నాకైతే సినిమాలో బాగా నచ్చిన మూవీ ఎలిమెంట్స్ అయితే బీజిఎం అన్న, మనోజ్ అన్న పర్ఫార్మెన్స్ అండ్ తేజ గారి పర్ఫార్మెన్స్. విలన్ రోల్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అన్న నిజంగానే బ్రో చెప్పినట్టు ఎమోషనల్ అయ్యాడు, మాతోటే సినిమా చూసాడు. నేను అన్నకి పర్సనల్ అడ్వైజ్ ఇచ్చా, అన్న ఇట్లాంటి character artist movie, content orient movies ఇస్తే మీ కెరియర్ గ్రాఫ్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుందని. అండ్ లాస్ట్ 15-20 మినిట్స్ క్లైమాక్స్ అయితే నా భూతో నా భవిష్యత్తు, రాముడితో వచ్చే సీన్స్, జటాయుతో scenes and train sequence scenes ప్రతి ఒక్కటి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ సినిమాలో రెండు సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, అవి కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ వైబ్ అనే సాంగ్ లేదు, అది పెట్టకపోవడమే మంచిగా అయింది. ఎందుకంటే సినిమాకి అది అవసరం లేదు కొంచెం, ఎందుకంటే సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది. అండ్ కార్తీక్ ఘట్టమనేని గారి స్క్రీన్ ప్లే కానీ, హరిగౌర గారి బీజం కానీ నెక్స్ట్ లెవెల్. అండ్ మనోజ్ అన్న గారి పెర్ఫార్మెన్స్ అయితే నిజంగా నా హ్యాట్స్ ఆఫ్ అన్న, నెక్స్ట్ లెవెల్. ఖచ్చితంగా థియేటర్ వాచ్ మూవీ.
అన్న ఇప్పుడే మిరాయి మూవీ చూసి వస్తున్నా. తేజ సజ్జా గారి మరో pan India movie, pan world movie ఇది. మామూలుగా లేదు సినిమా అయితే మాత్రం. నిజంగా ఇది 60 కోట్ల బడ్జెట్ అంటున్నారు కానీ నాకు అలా అనిపించలేదు అన్న. ఒక 1000 కోట్ల బడ్జెట్ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో ఆ రేంజ్ లో ఉంది. మనం హాలీవుడ్ లో చూస్తాం అవెంజర్స్, ఆ సినిమాలు ఈ సినిమాలు, దాన్ని మించిపోయింది. ఇంత లో బడ్జెట్ లో ఈ రేంజ్ లో సినిమాలు తీయడం అనేది అది కేవలం తేజ సజ్జా గారిని హీరోగా పెట్టుకుంటే మాత్రమే అవుతుంది అనిపించింది. నెక్స్ట్ మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మంచు మనోజ్ అన్న గురించి. నిజంగా మంచు మనోజ్ అన్న ఈ సినిమా కోసం ప్రాణం పెట్టినట్టున్నారు. నేను ఇందాక థియేటర్ లో కలిసి విశేష కూడా చెప్పాను అన్నకే. అన్న అయితే కళ్ళంటే నీళ్ళు తెచ్చుకున్నారు, డైరెక్ట్ గా హగ్ చేసుకుని ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఏమన్నా చూపించారు నిజంగా ఆయన చూసుకుని ఎమోషనల్ ఫీల్ అయ్యారు. అన్న నేను మాట్లాడాను ఆయనతోటి, అన్న సినిమా బ్లాక్ బస్టర్ హిట్, నువ్వు అసలు టెన్షన్ ఏం లేదు అని చెప్పి. సెకండ్ హాఫ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని కూడా చెప్పాను నేను. సో నిజంగా సెకండ్ హాఫ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా, అసలు ఎక్కడ కూడా తగ్గలేదు. అండ్ లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం ఓవరాల్ గా అన్న ఒక్కటి కాదు, ప్రతిదీ కూడా సినిమాలో ఓవరాల్ గా ప్రతిదీ కూడా సినిమాలో హైలైట్ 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 అని చెప్పవచ్చు. సినిమా మామూలుగా లేదు. 1000 కోట్ల కలెక్షన్ ఖచ్చితంగా జరుగుద్ది ఇది, డెఫినెట్ గా రాసి పెట్టుకోండి. 1000 కోట్ల బడ్జెట్ ని కలెక్ట్ చేస్తుంది ఇది డెఫినెట్ గా. తేజ సజ్జా గారు ఈ సినిమా ఎలా ఉంటే నెక్స్ట్ రాబోయే సినిమాలు ఎలా ఉంటుందో చెప్పుకోలేక్కలేదు. అండ్ మెయిన్ ఇంకో ముఖ్యంగా ఏంటంటే అన్న మెయిన్ ముఖ్యంగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే మిరాయి పార్ట్ 2 లేదు, పార్ట్ 1. సో సినిమా అనేది ఒక్క పార్ట్ చేస్తే ఆ ఇంపాక్ట్ సినిమా ప్రజల మీద బాగా ఉంటది. ఎందుకంటే ఈ పార్ట్ 2 గురించి మనం వెయిట్ చేసి పార్ట్ 2 లో ఏం జరిగిద్ది అని చెప్పడం కోసం ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ చేస్తారు. సో ఈ సినిమాలో అలా లేదు, ఒకటే పార్ట్ లో సినిమా మొత్తం చూపించడం వల్ల ఎక్కడ కూడా ఏ ఒక్క సీన్ కూడా బోర్ కొట్టకుండా సినిమా లాస్ట్ 2 hours 49 minutes కూడా చాలా ఉత్కంఠంగా సినిమా ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని చూడడం జరిగింది. సో పార్ట్ 2 లేకపోవడం వల్ల సినిమాకి ప్లస్ అని కూడా చెప్పొచ్చు ఈ సినిమా. ఓకే అన్న, thanks.
ఏ సినిమా చూస్తారు?
ఎలా ఉంది?
మిరాయి అయితే చాలా బాగుందన్న. చూస్తుంటే ఇంకా చూడాలి చూడాలనిపించే సినిమా అన్నది. ఆ మంచు మనోజ్ గారు అయితే యాక్టింగ్ ఇరగదీస్తారన్న సినిమాలోనే. అబ్బబ్బా పాత్ర ఉందన్న, విలన్ పాత్ర అబ్బబ్బా ఏ నటించారన్నా. ఇంత ముందు చూసే మూవీ కంటే ఈ మూవీ అయితే చాలా బాగుందన్న, అంత బాగుంది. శ్రియా గారు గాని, జగపతి బాబు గారు గాని, హీరోయిన్ గారు గాని అందరూ బాగా చేశారన్న సినిమా అయితే. అసలు ఆ సినిమా చూస్తుంటుంటుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కొన్ని సినిమా చూస్తుంటుంటే చిన్న చిన్న బట్టలు అవి వేసుకొని ఉంటది. ఇదైతే అలా కాదన్న, పద్ధతిగా తీశారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు చూసే సినిమా అన్న ఇదైతే కంపల్సరీగా అన్న.
ఓకే, సో ఫైట్స్, ఆ గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ఇవన్నీ కూడా.
అంత బాగుందన్న. మొత్తం ఆల్మోస్ట్ సినిమా చాలా అంటే చాలా బాగుందన్న.
సో హనుమాన్ అంతకుముందు తీసారు కదా, దాన్ని మించిందా లేకుంటే?
దానికి మించిందన్న ఈ సినిమా. హనుమాన్ ఏమో కానీ అంత ముందు తీసే హనుమాన్ కాకుండా ఈ సినిమా అయితే అబ్బబ్బబ్బా ఒక రేంజ్ లో వెళ్ళిపోద్ది అన్న సినిమా అయితే.
ఓకే, ఓవరాల్ అయితే సూపర్ మూవీ.
సూపర్.
Thank you.
చూడాలని మనం అనుకుంటాం కదా, అలాగే ఎవరికైనా చూడొచ్చు అనుకున్నాను.
ట్రైన్ సీక్వెన్స్ కానీ ఇవన్నీ ఎట్లా అనిపించినాయి? ఆ ఈగలు వచ్చింది కానీ ఇదంతా విఎఫ్ఎక్స్ ఏమన్నా మీకు తెలిసిందా? విఎఫ్ఎక్స్ అన్ని ఎట్లా అనిపించింది అదంతా?
లేదండి, నార్మల్ గానే బాగుంది. ఏంటంటే ఇది లాగ్ లేదు. నేనేంటంటే లాగ్ అనుకుంటున్నారు కానీ లాగ్ కాదు.
ఓకే, అంతా ఇటువైపు డివోషనల్ గాను మన చరిత్రను చూపించే ప్రయత్నం చేశారు. ఏమైనా లవ్ స్టోరీ కూడా ఏమైనా యాడ్ చేశారు?
ఉంది చరిత్ర, మనకి చరిత్ర మర్చిపోతున్నాం ప్రతి ఒక్కరు కూడా, చరిత్ర మర్చిపోకూడదు అని ఈ సినిమా మనకి కళ్ళ కట్టినట్టు చూపించింది. ఏమవసరం లేదు, ఒక లైట్ వేస్తే లైట్ మనకి బలి వెలిగినట్టు. అలాగే కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ జనరేషన్ లో ఇది చూస్తే కనుక మన ట్రెడిషనల్ కూడా మర్చిపోరు, మన సాంప్రదాయాన్ని కూడా మర్చిపోరు అని.
లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
ఏంటంటే ఇది మన దేవుడి కోసం కాబట్టి లవ్ స్టోరీ కొంచెమన్నా సరే ఏంటంటే మనం చూడాలి అని ఉందండి.
ఓకే, సో ఫ్యామిలీ పిల్లలు అందరూ చూడొచ్చు.
రావాలి, ప్రతి ఒక్కరు రావాలి. ఏంటంటే ఒక 150 రూపాయలు నాది కాదు అనుకుంటే కనుక ఒక ఫ్యామిలీతో సన్నివేశాలు బాగున్నాయి. ఏంటంటే మేము మర్చిపోలేదు మన కల్చర్ని అన్నట్టయితే కనుక మూవీకి రావచ్చు. ఓకే అండి, thank you.
అన్న సూపర్ యోధా ఫిలిం. తేజ సజ్జా గారు ఒక సూపర్ హీరో సినిమా తర్వాత సూపర్ యోధాగా మన ముందుకు వస్తున్నారు. ఏం చెప్పమంటారన్న సినిమా గురించి? ఫస్ట్ తేజ సజ్జా గురించి మాట్లాడుకుందాము. చిన్నప్పటి నుంచి చూస్తున్నా, చిన్న బుడ్డోడు పిల్లలాగా పెద్ద పెద్ద హీరోలతో చేసుకుంటూ ఇప్పుడు పెద్ద హీరో అయిపోయాడనే చెప్పొచ్చు నేను. ఎందుకు అంటే pan India level, pan world level సంబంధం లేకుండా మొత్తం అన్ని పెద్ద సినిమాలు పెద్ద హిట్లే అన్న. మొన్న సూపర్ హీరో, ఇప్పుడు సూపర్ యోధా, మొత్తం అన్ని సూపర్ మాత్రం తగ్గట్లేదు, సినిమా కూడా సూపర్ ఉంది, అంత బాగుంది సినిమా అయితే. మీరు హనుమాన్ సినిమా చూసాక ఎలా అయితే ఫీల్ అయ్యారో మిరాయి చూసాక ఖచ్చితంగా అలానే ఫీల్ అవుతారు. ఒక నెగిటివ్ ఏంది అంటే మేబీ మాస్ జనాలకి స్లో అనిపించచ్చు. ఎందుకంటే నరేషన్ అనేది మనకి స్లోగా ఉంది, స్క్రీన్ ప్లే అనేది స్లోగా వెళ్తుంది ముందుకి, క్యారెక్టర్స్ అర్థం అవ్వాలి, ఆ ప్రపంచం అర్థం అవ్వాలి, చుట్టూ ఏం జరుగుతుందో అర్థం అవ్వాలి. సో స్లో నరేషన్ అనేది మాత్రం ఉండింది సినిమాలో, బట్ అది లాగ్ కాదు. లాగ్ అని మాత్రం అనకండి, లాగ్ అంటే మాత్రం మీరు నమ్మకండి, వచ్చి సినిమా చూడండి, మీకే అర్థమవుద్ది. నెక్స్ట్ పార్ట్ విఎఫ్ఎక్స్ అన్న, ఎంత beautiful VFX, top notch VFX. ఏదో తీసాము సినిమా జనాల మీద వదిలేసాము అని కాకుండా ఒక మంచి అవుట్పుట్ తో మన ముందుకు వచ్చారు. మనం అవెంజర్స్ చూసాము, అలానే గేమ్ ఆఫ్ థ్రోన్స్ కూడా అందరికీ తెలుసు. గేమ్ ఆఫ్ థ్రోన్స్ లో డ్రాగన్స్ ఎలా అయితే ఎగురుతుంటే మనం ఫీల్ అవుతామో, ఇక్కడ పక్షి సీన్ ట్రైలర్ లో అందరు చూసారు. సో పక్షి సీన్ అసలు వేరే లెవెల్ ఉండిందన్న. అది ఒక్కటే కాకుండా ట్రైలర్ లోదే కాకుండా అది శాంపుల్ మాత్రమే, తర్వాత ఇంకా చాలా ఉండింది. ఆ పక్షితో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది కూడా పక్షి. అండ్ మీ యాక్షన్ సీక్వెన్సెస్ లో కానీ, లేకపోతే మైథలాజికల్ సీన్స్ మనకు చూపించే పార్ట్ లో కానీ, అంటే రాముని చూపించడం కానీ, లేకపోతే ఆ మిరాయ్ అనే ఆయుధాన్ని చూపించడం కానీ, లేకపోతే ఆ బ్లాక్ స్వాన్ ని చూపించడం కానీ, అదంతా కూడా విఎఫ్ఎక్స్ అనేది మనకి మార్వెల్ సినిమాలకి ఏ మాత్రం తగ్గకుండా తీశారు. విఎఫ్ఎక్స్ అనేది అంత బాగుంది విఎఫ్ఎక్స్. అండ్ అలాంటి సీన్స్ చూస్తున్నప్పుడు మనకి అట్రాక్ట్ అయ్యేది బీజిఎంఏ. సీన్ లోకి ఇన్వాల్వ్ అవ్వాలంటే బీజిఎం ఇంపార్టెంట్. హరిగౌర గారు మీరు చాలా బ్యూటిఫుల్ వర్క్ చేశారు. బీజిఎం అనేది మాకు నెత్తికి ఎక్కేసింది. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సినిమా సీన్స్ మైండ్ లో హార్ట్ లో రిజిస్టర్ అయిపోయి అంత బాగుండింది బీజిఎం వర్క్ కూడా. అండ్ మంచు మనోజ్ గారు బ్లాక్ స్వాడ్ మహావీర్ రామాగా కనిపిస్తారు స్క్రీన్ లో. అండ్ ఆయన స్క్రీన్ నేమ్ కి తగ్గట్టు, ఆయన సినిమాలో ఆయన పేరుకి తగ్గట్టు రాకింగ్ పర్ఫార్మెన్స్, అసలు ఒక మంచి కంబ్యాక్. టాలీవుడ్ జనాలు ఎంత ఎప్పటి నుంచి అయితే మనోజ్ గారిని ఎలా చూడాలి అనుకుంటున్నామో అలా చూసేసాము. అది విలన్ అవని, హీరో అవని, సైడ్ క్యారెక్టర్ అవనివ్వండి, బట్ మనోజ్ గారికి ఒక మంచి కంబ్యాక్ ఇదే. నన్ను అడిగితే మాత్రం మంచు మనోజ్ గారు ఇలానే కంటిన్యూ అవ్వాలి, మంచి మంచి స్క్రిప్ట్లు చేసుకుంటూ ఇలానే ఇంకా టిఎఫ్ఐ ప్రజలకి కనిపిస్తూనే ఉండాలి.